అతనే బందిపోటు భీమన్న. ఎవరు పేరు చెబితే ఏడు రాష్ట్రాల ప్రజలు అల్లకల్లోలం అవుతారు. ఎవరు వస్తున్నారంటే పసిపిల్లలు పాలు తాగరు. ఆ బందిపోటు భీమన్న అంటే ముసలాళ్ళకు వణుకు, ధనవంతులకు బెదురు, కన్న పిల్లలకు అరుపు. ఈ భీమన్న ఇక ముందు ముందు ఏం చేస్తారో మీరే చూస్తారు.
రే రంగా, జగ్గు, ఏమైందిరా? ఎందుకు ఎందుకు అలా కాకుల్లా కలరా వచ్చిన కాకుల్లా ముడుచుకుపోయారు? మేము దోపిడీ చేసిన సొత్తు మొత్తం. అయితే జాగ్రత్తగా వినండి. ఈ తుపాకీలో ఒకే ఒక గుండుంది. దీనిని మీ ఇద్దరి మధ్యకి విసురుతాను. నేను ఇది కళ్ళుకుండా తాగేలోపు మీరు కాల్చుకొని సావండి. పంజా ఇప్పిన పులిలా ఎంతో వీరోచితంగా పోరాడి గెలిచావురా. కానీ ఈ పరాక్రమం పోలీసుల ముందు ఏమైందిరా కంత్రి నా కొడక? పులి పంజాలోని పవర్కి, సింహం కంటి చూపులోని కసికి మారు పేరైన ఈ భీమన్న భీమన్నకి ఎందుకు మీరు పనికిరారా? ఏ ఎవర్రా అక్కడ? ఈ నువ్వు ఎవర్రా ఎక్కడ? ఈ మురికి నాయాలను తీసుకెళ్లి ఆ ఏట్లో పడేయండి.
భద్ర,
దొరా,
మీరైనా రైలు దోపిడీ సవ్యంగా చేశారా లేక మధ్యలో వదిలేసి వచ్చారా?
దొరా, మొదలు పెట్టిన పనిని మధ్యలో వదిలేసే మూర్ఖులం కాదు దొరా.
అతి భయంకరుడైన బంతిపోటు గజ దొంగ భీమన్న దొరా, వట్టి చేతులతో ఎలా వస్తావు అనుకున్నావు?
అవును దొరా, మీరు చెప్పినట్లుగానే ఆ సర్కారీ ఎక్స్ప్రెస్ లో వస్తున్న నగల వ్యాపారి చందూలాల్తో సహా మామూలు ప్యాసింజర్ కూడా దోచుకున్నాం దొరా.
అవును దొరా, ఆడవాళ్ళ మెడలో నగనట్లతో పాటు లక్షలు లక్షలు లూటీ చేశాం.
దోచిన సొమ్మంతా మన స్థావరానికి చేర్చాం దొరా.
ఆ ప్రయత్నంలో మాకు అడ్డొచ్చిన వాడిని అడ్డంగా తెగ నరికి అలివిగాని సంపదను చేజిక్కించుకున్నాం.
శబాష్ భద్ర, శబాష్! మీ తెలివి తెగింపు అసామాన్యం, మీ పట్టుదల పరాక్రమం అద్భుతం. అందుకే ఈ బెబ్బులకి అనుచేరలేయర్రా.
ఇప్పుడే కాదు దొరా, ఎప్పటికీ ఎప్పటికైనా మేము మీ అనుచరులమే. అవును దొరా, ఈ లోకంలో ఉన్న సిరి సంపదలు మొత్తం దోచుకుని వచ్చి మీ పాదాల ముందు రాసులుగా పోసాం దొరా.
మిమ్మల్ని ఈ సకల చరాచర జగత్కి సామ్రాట్యం చేస్తాం. అందుకు అవసరమైతే ఎన్ని తలలైనా తెంపుతాం, ఎంతటి మారణ హోమమైనా సృష్టిస్తాం.
బలా భద్ర బలా, మీరే అంతటి సమర్థులే. అందుకే అతి కొద్ది కాలంలోనే ఈ భీమన్నకు కుడి ఎడమ భుజాలుగా పేరు తెచ్చుకున్నారు.
ఆ పేరు నిలబెట్టుకుంటాం దొరా. ఎంతటి కొమ్ములు తిరిగిన కిరాతకులకైనా, గుండెలు తీసిన గుండెలకైనా ఈ రోజు నాకు కత్తి చూస్తే వాడి కపాలం కాటికి చేరాల్సిందే,
అవును దొరా,
మట్టిలో కలవాల్సిందే దొరా.
అవును దొరా, మీ నమ్మకాన్ని ఎన్నటికీ వమ్ము చేయం. ఎత్తులకు పై ఎత్తులేసే సిఐడీలకైనా, పచ్చి నెత్తురు తాగే నేరగాళ్ళకైనా ఈ వీరభద్రుడు ఎదురు పడితే పచ్చి నెత్తురు తాగి సస్తారు దొరా.
శబాష్! చేతల్లో కాదురా, మాటలో కూడా మీలో మగసీరుందిరా. ఏ రుద్ర, భద్ర,
దొరా,
దొరా
ఈ ఏడు పంటలు బాగా పండాయిరా, పల్లెలు పచ్చగా కలకలలాడుతున్నాయి. ఇదేరా మనం దోపిడీ చేయడానికి అనువైన సమయం.
చెప్పండి దొరా, ఈ రోజు దోచుకోవడానికి ఏ గ్రామం వెళ్ళమంటారు?
చెప్పండి దొరా, ధాన్యపు రాసులతో పాటు పాడి పశువులను కూడా తోలకొస్తాం.
రుద్ర భద్ర, ఈ రోజు ఈ రోజు రాత్రి తూర్పు కొండల వైపు ఉన్న గ్రామాల మీద ఒక్కసారిగా మనమంతా మూకుమ్మడిగా దాడి చేయాలి.
దొరా,
దొరికిందంతా దోసుకు రావాలి. అర్థమైందా? వెళ్ళండి. అలసిపోయిన గుర్రాలకు గుగ్గిలు పెట్టండి. మీరంతా పీకల దాకా తాగండి. వెళ్ళండి.
ఏమిటి దొరా మీరు చెప్పేది? ఈరోజు మనం దోపిడీ చేయాల్సింది ఆ తూర్పు కొండల వైపా?
వద్దు దొరా, వద్దు, అటువైపు వెళ్ళడం అంత మంచిది కాదు.
తూత్తేరి ఏరా, అటువైపు ఏమైనా అడవి జంతువులు ఉన్నాయా? అంత కంగారు పడుతున్నారు?
కాదు దొరా, అంతకంటే ప్రమాదకరమైన ఒక మహాశక్తి ఆ కొండలలో కొలువైంది దొరా.
ఎవర్రా? హరివీర భయంకరుడైన ఈ బందిపోటు భీమన్న పేరు చెప్తే అడవి జంతువులకు రారాజైన మృగరాజుకే చెమటలు పడతాయి. ఈ భీమన్న అడుగు చప్పుడు వింటే ఆరు రాష్ట్రాల పోలీసు బలగాలే అయోమయంలో పడతారు. అలాంటిది ఈ భీమన్నను మించిన మహాశక్తి ఒకటి ఉందా? ఎవర్రా ఎవర్రా అది?
రెడ్ లైన్ అని
ఎవర్రా రెడ్ లైన్? ఎక్కడుంటాడు?
తెలియదు దొరా, కానీ మెరుపులా వచ్చి మాయమవుతాడు. మళ్ళీ దోపిడి దొంగలను దోచుకొని పంచి పెడుతుంటాడు దొరా.
అవును దొరా, వాడు పేరు వింటమే కానీ వాని రూపాన్ని చూసి ఇంత మటుకి బతికి బట్టగట్టిన వాళ్ళు లేరు దొరా.
తూతేరి. ఎవర్రా ఎవర్రా వాడు? కంటికి కనిపించకపోవడానికి వాడేమో కల్కి అవతారమా?
అదే ఎంత పట్టుదలేదు దొరా. మొన్నటికి మొన్న ఆ తూర్పు కొండల వైపు దోపిడీకి వెళ్ళిన మహంకాళి మల్లి దొర ముఠ ఏమైందో ఇంతవరకు ఎవరికి తెలియలేదు దొరా.
అవును దొరా, అందుకే ఆ నాగులు నాగులుగాడి ముఠ అటువైపు కన్నెత్తి చూడటానికి కంగారు పడుతున్నారు.
ఆ ఎవర్రా ఎవర్రా రాక్షసులకే రారాజుని, దమ్ములున్న మొనగాన్ని, కొండల్ని పిండి చేయగల కండర కండుని, ఈ భీమనను మించిన మొనగాడు ఒకడు ఒకడు ఈ భూమి మీద పుట్టాడా? ఆ ఏయ్ భద్రా, వాణ్ణి వాణ్ణి నేను చూడాలిరా.
దొరా,
అలాగే దొరా, ఏ రోజు నుండి మేము వాడిని వెతికే ప్రయత్నం ఉంటాం దొరా.
అవును దొరా, ఆ రెడ్ లైన్ గాడు ఎక్కడో పట్టకొస్తాం, మా తడాకేందో చూపిస్తాం.
పదా భద్రా.
రే రెడ్లైన్, పడుకున్న పులి తోక తొక్కి లేపావురా. ఈ భీమన్న పంజా దెబ్బలకి నీ ప్రాణాలు పైకి పంపిస్తాయి. ఏ శివాంగి, ఏం ఉన్నావే, నీ లేత అందాలు చూస్తుంటే నాకు చిర్రెక్కుతుంది. నీ తల్లి ఎయ్యవే చిందు.
గుండెలు తీసిన బండి గుండెలు గుండె గుండెలు తీసిన బండి గుండెలు గుండె గాజులు గలగల వింటూ కౌగిలి గింతల చెట్టు అరసి కోడిని తిట్టు ఆరని ముద్దులు పెట్టు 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 పెట్టవా. గుండెలు తీసిన బండి గుండెలు గుండె అంటూ కన్నెపిల్ల ఏదా పాటి వేయగల కూతురి చూపుల కళ్ళు మల్లెపూల పోదా మాటి వేయగల మాటలలో కళ్ళు చూడగానే మనసు పడ్డా సొకులాడే ఆడపిట్ట కావాలంటే కావాలంటే రమ్మంటుంటే నేను సుమ్మంటుంటే ఎందుకు తీసై పెట్టు అందుకు సై సై కొట్టు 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 కొట్టవా. ముందు తీసిన బంటు గుండెలు గుండె అంటూ.
కౌగిలింత వల విషి పట్టగల బండలు తిరిగిన ఒళ్ళు పచ్చి గుండె కాల పండ పెట్టగల వెచ్చని బిగిస కళ్ళు పుట్టగానే విల్లు కట్టి పిట్టబలికి పిల్లగాడా ఆడుస్తావా నన్ను ఓడిస్తావా మాటిస్తావా నీళ్ళు చూడటావా నాగదు నీలో గుట్టు గంటకు జై జై కొట్టు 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 కొట్టవా గుండె గుండె గుట్టలు గుట్టు కాటు గాజులు గలగల వింటూ కౌగిలింతల చెట్టు అరసి కోడిని తిట్టు ఆరని ముద్దులు పెట్టు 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 పెట్టవా.